హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి meal maker masala కర్రీని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చేసిన కర్రీ చికెన్ మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లోకి కానీ చపాతీలోకి పుల్కాలోకి ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ meal maker curry తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ మనం మీల్ మేకర్ని ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలండి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే వేడి వేడి నీళ్ళని వేసుకోవాలండి. ఇలా meal maker మునిగే వరకు వేడి నీళ్ళను వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు నానబెట్టాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మీల్ మేకర్స్ అనేవి ఇలా ఉబ్బుతాయన్నమాట. ఇప్పుడు వీటిని గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం మీల్ మేకర్స్ని వాటర్ లేకుండా గట్టిగా పిండుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ మీల్ మేకర్ కర్రీలోకి ఒక మసాలా పేస్ట్ తయారు చేసుకుందామండి. దానికోసంగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు మూడు లవంగ మొగ్గలు, యాలకులు, దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఐదారు అల్లం ముక్కలు, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక బిర్యానీ ఆకును వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని వీలైనంత మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని చిటపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో ఉల్లిపాయ ముక్కలనైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఉల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి కూర అనేది చిక్కగా గ్రేవీలాగా వస్తుందన్నమాట. చూడండి, ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం కూడా ఇలా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక ఐదారు నిమిషాల తర్వాత మనకి వాటర్ అంతా డ్రై అయిపోయి ఇలా గ్రేవీ లాగా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీరు ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలుపుకొని ఆయిల్ మొత్తం పైకి సపరేట్ అయితే మనకి కూర అనేది టేస్టీగా వస్తుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం పిండి పక్కన పెట్టుకున్నటువంటి మీల్ మేకర్స్ని కూడా వేసుకొని ఈ గ్రేవీ మొత్తం మీల్ మేకర్స్కు పట్టేటట్టు బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ వేస్తున్నానండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మరొక హండ్రెడ్ ఎంఎల్ దాకా ఎక్స్ట్రా వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే ఇదే స్టేజ్లో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే మనం వేసుకున్న వాటర్ అంతా డ్రై అయిపోయి చూడండి కర్రీ అనేది ఇలా థిక్ గ్రేవీ లాగా వచ్చిందనమాట. మీకు కొంచెం గ్రేవీ ఎక్స్ట్రా కావాలనుకుంటే ఒక నిమిషం ముందే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మీకు ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే meal maker masala curry తయారైందండి. ఈ కర్రీ బిర్యానీలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీ ఇలా ఎందులోకైనా రుచి అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.